ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి, క కరివేపాకు వేసేయాలి.
అవి వేయలేదు. ఉల్లిపాయలు ఇన్ని ఎందుకు వేసానంటే గ్రేవీ మనకి ఎక్కువ కావాల్సి వస్తుందని వేసాను నేను. కరివేపాకు కరివేపాకు ఎక్కువ వేస్తాను, ఎందుకంటే చాలామంది కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కరివేపాకు ఎక్కువ తింటే జుట్టు మంచి ఒత్తుగా పెరుగుద్ది అని చాలామందికి విశ్వాసం. ఓకే, బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనించాలి. వే ఓకే, కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో మునక్కాయలు మునక్కాయలు వేసుకోవాలి.
ఉమ్.
బాగా వేగనివ్వాలి. పెట్టు పెట్టు పెట్టు. ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం బ్రౌనిష్గా వచ్చినాయి, మునక్కాయలు కూడా మంచిగా వేగినాయి. ఓకే, ఉప్పు మునక్కాయ వేగేటప్పుడే కొంచెం వేసుకుంటే మునక్కాయకి బాగా పట్టుద్ది ఈ ఉప్పు అనేది.
ఎక్కువ వేసేస్తే మరి కారం.
ఓకేనా? ఓవర్ మాట. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. మనకి కర్రీ ఎక్కువ కావాలని టమాటాలు ఎక్కువ వేసానండి గ్రేవీ కోసం.
గ్రేవీ. నల భీమ పాకం.
ఓకే, ఇది టమాటా మునక్కాయ కర్రీ. కొంచెం ఉడికే వరకు మళ్ళీ మూత పెట్టుకుందాం. తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం టమాటా బాగానే పర్వాలేదు, బాగానే వేగింది. ఇప్పుడు ఉప్పు తగినంత ఉప్పు కారం వేసుకుందాం. నా ఫేస్ తీసావా? ఉప్పు కారం తగినంత వేసుకున్నాం. కొంచెం ఎక్కువ వేసుకున్నాను కారం, ఎందుకంటే టమాటా కదా పులుపు ఉంటుంది. ఉప్పు వేసి కలుపుకుందాం. కానీ గుమ్మగుమ్మలాడే మునక్కాయ టమాటా కర్రీ రెడీ. చాలా బాగా ఉడికిందండి. ఈ మునక్కాయ ఈ కలర్ వస్తే మంచిగా ఉడికినట్టు. ఒకవేళ ముదురుదనుకోండి కొంచెం వాటర్ వేసుకోండి, పర్లేదు, లాస్ట్లో బాగా ఉడుకుద్ది. ఓకేనా? ఇదైతే బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పైన పైన చల్లుకుందాం టేస్టీ కోసం. ఎక్కువ వేసుకున్నా ఇంకా మంచిదే, చాలా మంచిది. మనకి మీకు ఎంత తగినంత కావాలో అంత వేసుకుందాం.
కలుపు.
ఓకేనా? ఇది కలుపుకున్నామంటే
ఐదు నిమిషాలు.
కడుపు నిండా మంచిగా తినొచ్చు అన్నంలో.
ఈవేళ ఎందుకు వండుతున్నారు మీరు కూర చెప్పండి?
ఎప్పుడు మా ఆవిడే చేస్తుంది కాబట్టి ఈరోజు మా ఆవిడ కొంచెం తలనొప్పిగా ఉందంటే నేను టమాటా మునక్కాయ తయారు చేశాను. చూశారు కదా ఎలా తయారు చేయాలో. మళ్ళీ చెప్పాలంటారా? అవసరం లేదు, మీరు చాలా తెలివిగలలు. మన ప్రేక్షకులు అంతా ElijaFamily ప్రేక్షకులు తెలివిగలలు. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఉంటానండి, thank you. Ready అయిపోయింది. అయితే నేను వాటర్ అసలు వేయలేదు, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఓకేనా? చాలా బాగుందండి, సూపర్, thank you. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మునక్కాయ మంచిగా ఉడికింది, కూర కూడా బాగుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ElijaFamilyని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you, thank you.